ఫోటో కూడా చూసామే మేము ఆక్క అంటుంది రన్ని చూసుకుందాం విత్ ప్రూఫ్ లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పాల్సిందే గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏది అంటున్నారు భయం వేస్తుంది టూ మంత్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు అంట అందరు ఏడుతున్నారేమో భయం అవుతుంది మా ఫ్లోర్ లో పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది చచ్చిపోవాలనిపిస్తుంది బాబు మేడం చెప్తేనేమో ఏంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికి అలా ఇలా మాట్లాడుతున్నారే మేడం ఏమో రవీంద్రబాబు చూసి చెప్తాడంట వీడియోలు చూసాం చెప్తాడంటే నాన్న వచ్చిన గంటల పెట్టారంట ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదు ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చిన మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అయితే మేడం ఆర్డర్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్మడి పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట అంట ఏమో పొలిటీషియన్స్ అంట మరి తెలియట్లా అందుకని భయపడుతున్నారు ఆరని అడగడానికి బ్రేక్ న్యూస్ చూసి చెప్తాం అయ్యా మాటలు అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో కొనుక్కుండే ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండికి వచ్చేసింది మా ఫ్లోర్ లో మీకు ఎమేరా దొరికిందండి వీడియో పెడుతున్న మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చేయాలంట అడుగుతుంటే కూడా కట్లో పెట్టి కొడుతున్నారే అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యురేషన్ అందరు ఎడుగుతున్నారు